భావితమైన ఈ దివ్య ప్రసూనా మాలికా రాజమును కురుసింహును గలసీమలు అలంకరించిన వారెవరు? అనిమిషయామిని అతిథి దివ్య సేవా ప్రభావమౌనా? ఏమా సుమధుర సుస్వరము! కాకలీ కలకంఠ కంఠ కుహుకుహుకార శ్రితహిత దివ్యసుర కామిని కామిని ఏక సుస్వాగతమౌనా? సొబగు సొబగు భళ సముచిత సత్కార సంతృప్త స్వాంతుడగు ఈ కురుభూకాంతుని సంభావన సంభాషణ భూషణములచే ఈ సభాభవనము ధన్యము ధన్యము. అహో అకుంఠిత నిర్మాణ చాతుర్య ధురీణువు మయ బ్రహ్మ, నీ శిల్ప చాతుర్య మధురిమ ఆ బ్రహ్మకు గాని విశ్వ బ్రహ్మకు గాని లేదు లేదు లేదు. లేవచ్చును లేకపోవచ్చును, కానీ పాండవ హతకులకిట్టి పరిషత్తు లభించుట మాత్రము మానధరులమైన మా బొంటకు దుస్సహము. విశ్వ విశ్వంభరా వినుత శాశ్వత మహేశ్వర మహేశ్వరులు కావచ్చును. అఖిల నదీ నదిగర వారిధనగర భూకృత అనర్ఘముక్తావ్రాతములు మాకుండిన ఉండవచ్చు. సాగర మేఖలా సతీగ్రహమునర్చి సార్వభౌమత్వ పదం మందిన అందవచ్చు. కానీ ఇట్టి సభాభవనము మాకు లేకపోవుట మోపలేని లోపము. శత్రుకృతాపచారముల కంటే శత్రువైభవములు శక్తిమంతుల హృదయములకు దావానల సదృశము. ఇక మేమిందుండరాదు. ఏమిది? ఏమి నిరాఘాత పదునకు నాకీ కవాట ఘట్టనమా? పరులెవరూ లేరు గదా, మా భంగపాటును పరిహసించలేరు గదా. ఇసి ఈ మయసభను మాకు విడిది పట్టుగా పెట్టుట నిస్సందేహముగా ఆ పాండవ హతకులు మమ్మ అవమానించుటకి. ఇక మేమిందుండరాదు. ఏమిది? సభాభవన గర్భమున సుందర జలచర సంచే జలాశయమా? అంతయు మాయామోహితముగానున్నదే. ఇదిను అట్టిది. పాంచాలి పంచభద్రుక, ఏమే ఏమేమే నీ ఉన్మత్త వికటాట్టహాసము? ఎంత మరువు యత్నించినను మరపునకు రాక హృదయ శల్యాయమానములైన నీ పరిహాసరవములే నా కర్ణపడములు రయ్యలు చేయుచున్నవే. అహో క్షీరావారాశి జనిత రాకా సుధాకర వరవంశ సముత్పన్న క్షత్రియ పరిపాలిత భరత సామ్రాజ్య దౌరేయుండనై నిజభుజ వీర ప్రకల్పిత చతుర్దశ భువన సన్నుత శత సోదరుల కగర్జుండనై పరమేశ్వర పాదాభిరత పరశురామ సద్గురు ప్రాప్త శస్త్రాస్త్ర విద్యా పారేణుడైన రాధేయునకు మిత్రుండనై మానధనుడనై మనుగడ సాగించు నన్ను చూచి ఒక్క అడుది పరిచారిక పర్వతయ్యి పగులబడిన ఉటయ్య. అవునులే, ఆ బైసిమాలిన భామకి ఎగ్గేమి సిగ్గేమి? వంతు వంతున మగని ముందుక మగనిని వత్సర పర్యంతము రెచ్చిన కడుపిచ్చుతో పచ్చి పచ్చి వైభవములు చేలించు ఆలి కేలి చేసిన మాత్రమున నేనే కటకట పడవలే. ఊరకుక్క ఉచితానుచిత జ్ఞానముతో మోరెత్తి కూతలెడునా అని సరిపెట్టుకుందునా? ఈ లోకము పోయి మూకుడునా? అయినను దుర్వ్యాజమును సాగించు యాగమని తెలిసి తెలిసి నేనేల రావలే. వచ్చితిమి పో. దివ్యరత్న ప్రభాసమోపితమై సర్వత్ర సంశోభితమైన ఆ మయసభాభవనము మాకేల విడిది కావలి. అయినది పో. అందు సజీవ జలచర సంతాన వితాలములకు ఆలవాలమగు ఆ జలాశయమున మేలు మేల కాలు మోపోలే. మోపితిమి పో. సకల రాజన్య కోటిష్టను క్షిప్త రత్న ప్రభానై రాజితంబగు మా పాదపద్మ మేల అపభ్రంశమందవలే. ఏతత్ సమయమునకే పరిచారిక పరివృతి అయిన ఆ పాతకి పాంచాలి ఏల రావలే, వీక్షింపవలే, పరిహసింపవలే. హా హతవిధి, హా హతవిధి. ఆ జన్మ శత్రువులే అని అనుమానించుచునే అరిదించిన మమ్ము అవమాన బడబారల ద్వారములు దగ్ధమనుర్చుతున్నవి మామ. విముఖుని సుముఖుని చేసి మమ్మచుటకు విజయం చేయించిన నీ విజ్ఞాన విశేష విభవాధిక్యములేమైనవి మామ. పాంచాలి కృతావమాన మానసుడనై మానాభిమాన వర్జితుడనై మర్యాదాతిక్రమణముగా మనుటయ పరిహాసపాత్రమైన బ్రతుకోపలేక మరణించుటయ. ఇప్పుడేది కర్తవ్యము? మనుటయ మరణించుటయ ఏది కర్తవ్యము? జై ఎన్టీఆర్.